Hi friends, welcome to my channel. Vedavathi విషయంలో ధర చేసిన కుట్రని తెలుసుకొని వరలక్ష్మిని క్షమాపణ అడిగిన విష్ణు. నిజంగానే వేదవతి విషయంలో ధర చేసిన కుట్ర ఏంటి, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి వరలక్ష్మి అయితే విష్ణు ఇంటికి వచ్చేస్తుంది. తను వంట చేసుకునే సామాన్లన్నీ కూడా తీసుకొని విష్ణు ఇంటికి అయితే తను వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే వేదవతి అయితే, నీ వంట చేసే సామాన్లన్నీ ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతూ ఉంటుంది వేదవతి. నాతో పాటు ఇవి కూడా ఇక్కడే ఉంటాయి, నేను వంట చేసుకొని అందరికీ ఇవ్వాలి కదా అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. అసలు ఏంటి నీ ఉద్దేశం అంటే మేము నీకు తిండి కూడా పెట్టలేమనా, లేకపోతే ఇంట్లో తినకూడదనా? నువ్వు ఇక్కడికి వచ్చి ఇలాంటి వేషాలు వేస్తే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే వరలక్ష్మి అయితే, మీరు మెడబట్టుకుని బయటికి గెంటేస్తే నేను ఊరుకుంటానా? మీరే వచ్చి నన్ను కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడి ఇంట్లోకి తీసుకువెళ్ళేలా చేస్తాను. ఇదివరకు వరలక్ష్మిలాగా తిడితే పడుండి, లేకపోతే ఏదైనా అంటే బాధపడి ఏడుస్తూ ఒక మూలను కూర్చునే వరలక్ష్మి కాదు అని అంటూ వేదవతికి చుక్కలు చూపిస్తూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక విష్ణు అయితే, వరలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు మా అమ్మతో అని అంటూ ఉంటాడు. ఉన్నదే మాట్లాడుతున్నాను అని వరలక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది. నేను ఇక్కడ ఉండాలంటే ఈ వంట సామాన్లు కూడా ఇక్కడే ఉండాలి అని అడుగుతూ ఉంటుంది విష్ణుని. అప్పుడే ఇక విష్ణు అయితే మళ్ళీ వరలక్ష్మి ఎటువంటి పిట్టింగ్ పెడుతుందో అని ఇక వంట సామాన్లు కిందకి దించుకోమని విష్ణు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక ధర అయితే వరలక్ష్మి వంక కోపంగా చూస్తూ ఉంటుంది. ఏయ్ ధర, ఏంటి అలా చూస్తున్నావు అని వరలక్ష్మి ధరాని పిలుస్తూ ఉంటే, ఒళ్ళు ఎలా ఉంది, నీకేమన్నా నేను పని మనిషిలా కనపడుతున్నానా అని అంటూ ఉంటే, నువ్వు ఇంటికి పని మనిషివే కదా, నీ బతుకు అలా అయిపోయింది, లేకపోతే దర్జాగా కాలు మీద కాలేసుకొని ఎవరు కొంపలు ముంచాలా అని ఆలోచించే నువ్వు చీపురు పట్టుకొని గిన్నెలు తోముతూ భలేగా ఉన్నావులే అని ధరాని వెక్కిరిస్తూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక ధర కూడా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వరలక్ష్మి రోజు కూడా వంట చేస్తూ తన పని తను చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అంతా కూడా ఉంటూ ఉంటుంది. ఒకరోజు విష్ణు అయితే హాల్లో కూర్చొని ఉంటాడు. అలా హాల్లో కూర్చున్నప్పుడు ఇంటికి ఒక డెలివరీ బాయ్ అయితే మెడిసిన్ తీసుకొస్తారు. సార్, ధరణి మేడం గారు ఈ మెడిసిన్ ఆర్డర్ పెట్టారు సార్, తీసుకోండి అని మెడిసిన్ ఇచ్చేసి వెళ్తారు. ఆ మెడిసిన్ ఇచ్చేసి వెళ్ళిపోగానే ఆ మెడిసిన్ చూసి మొత్తం కూడా ఫోటోలు తీసుకుంటాడు విష్ణు అయితే. ఇవి ప్రెగ్నెన్సీకి వాడేలా నాకు అనిపించడం లేదు అని అనుకుంటూ మళ్ళీ కవర్లోనే పెట్టేస్తాడు. అప్పుడే ధర అయితే ఆ మెడిసిన్స్ నాకే అని అంటూ తీసుకుని వెళ్తుంది. ఈ ధర ఈ మెడిసిన్ ఎందుకు తీసుకొచ్చింది, అసలు ఈ మెడిసిన్ ఎందుకు వాడతారో తెలుసుకోవాలి అని అనుకుంటూ తనకు తెలిసిన ఒక డాక్టర్ దగ్గరికి అయితే విష్ణు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అసలు ఈ ట్యాబ్లెట్స్ నీకు ఎక్కడ దొరికాయి అని డాక్టర్ అయితే అడుగుతూ ఉంటే, ఏమైంది డాక్టర్ అని అడుగుతూ ఉంటాడు విష్ణు అయితే. ఏం లేదు, ఇవి గతం మర్చిపోయే ట్యాబ్లెట్లు. అంటే గతంలో మనకి ఏదైనా జరిగినప్పుడు అది గుర్తుకు రాకుండా మనం ప్రస్తుతాన్ని అన్నీ గుర్తుపట్టం కాలం కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మర్చిపోతూ ఉంటాము. అలాంటి ట్యాబ్లెట్లు ఇవి అని అంటూ ఉంటే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. ఒకరోజు విష్ణు అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తరువాత ఇక ధర అయితే వేదవతి గదిలో ట్యాబ్లెట్స్ని మార్చుతూ ఉంటుంది. అది గమనించిన విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి, అమ్మ గదిలో తను ఈ ట్యాబ్లెట్లు పెడుతుంది, అసలు ఏం జరుగుతుంది అని ధరాని అడగడానికి వెళ్తున్నప్పుడే ధర ఫోన్లో డాక్టర్ని అయితే అడుగుతూ ఉంటుంది. ఇలా ఎన్ని రోజులు ఈ వేదవతి ఆంటీకి గతం గుర్తుకు రాకుండా ఈ ట్యాబ్లెట్లు వెయ్యొచ్చు అని డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. ఇక విష్ణు షాక్ అయిపోతూ ఆ రోజు నుంచి ధర వేసిన ప్లాన్ని తిప్పికొడతాడు. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మా అమ్మకి గతం మర్చిపోయాము అని చెప్పాము, కానీ మీరు వేరే ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, ఏంటి సంగతి, పోలీసులకి ఫోన్ చేయమంటారా అని డాక్టర్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక్కడే మా అమ్మకి ట్రీట్మెంట్ ఇప్పించాము, మీరే కదా మా అమ్మకి గతం గుర్తుకు రాలేదని కూడా చెప్పారు, నెల నెల ఇక్కడికే ట్రీట్మెంట్కి కూడా తీసుకొస్తున్నాను, అంటే అమ్మ రాసే మెడిసిన్ వేసుకునే మెడిసిన్ అన్నీ కూడా మీరే ఇస్తున్నారు, మీరు ఆ ధరకి ఏం మెడిసిన్ ఇస్తున్నారు అని అడుగుతూ ఉంటే, నన్ను క్షమించండి విష్ణు గారు, ఆ ధర డబ్బులు ఇచ్చి ఆవిడికి గతం గుర్తుకు రాకుండా ట్యాబ్లెట్స్ వాడాలని ట్యాబ్లెట్లు నా చేత రాయించుకొని వెళ్తుంది, ఏదో డబ్బుల కోసం కకృతిపడి అలా చేశాను అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఆ విషయం తెలుసుకుని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. మరి ఇప్పుడు మమ్మకి గతం వెంటనే గుర్తుకు రావాలంటే ఏదైనా మెడిసిన్ ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఉంది విష్ణు గారు, మెడిసిన్ ఎందుకు లేదు, ఉంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక విష్ణు మెడిసిన్ ఉందని డాక్టర్ చెప్పంగానే వెంటనే ఆ మెడిసిన్ తీసుకుంటాడు. దీన్ని వరుసగా 4 రోజులు మీ అమ్మగారికి వేస్తే తను మర్చిపోయిన గతం గుర్తుకు వస్తుంది, తప్పకుండా గుర్తుకు వస్తుంది విష్ణు గారు, నన్ను నమ్మండి అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే విష్ణు అయితే వరుసగా పాత ట్యాబ్లెట్స్ అన్నీ పక్కన పడేసి 4 రోజులు వరుసగా వేదవతికి తనే ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటాడు. 4 రోజులు అయిన తర్వాత వేదవతి ఉదయమే నిద్రలేస్తుంది. వరలక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. దాంతో విష్ణు లోపలికి పరిగెత్తుతాడు. వరలక్ష్మి అని ఎందుకు అరుస్తున్నావమ్మా అంటే తనే కదా నిన్ను చంపాలని చూసింది అని అడుగుతూ ఉంటాడు విష్ణు అయితే. వరలక్ష్మి నన్ను చంపాలని ఎందుకు అనుకుంటుంది నాన్న? వరలక్ష్మి ఆ రోజు నా ప్రాణాలని కాపాడింది. ఆ రోజు ఏం జరిగిందంటే ధర నన్ను కిడ్నాప్ చేసింది. ధర కిడ్నాప్ చేసి ఒక కారు డిక్కీలో పడేసింది. అప్పుడే వరలక్ష్మి నన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. నేనే ధర గురించి నిజం చెప్పి అక్కడికి వరలక్ష్మిని పెళ్లి మండపం దగ్గరికి పంపించాను అని వేదవతి అయితే వరలక్ష్మి పట్ల తను చేసిన తప్పులు నేరాలు అన్నీ కూడా విష్ణు ముందు బయట పెడుతుంది. వరలక్ష్మి మనసు చాలా మంచిది, కానీ నేనే వరలక్ష్మిని అపార్థం చేసుకొని ఆ ధర చెప్పిన చెప్పుడు మాటలు విని ఇన్ని రోజులు పాపం వరలక్ష్మిని ఎంతో బాధ పెట్టాను, ఎంతో క్షోభ పెట్టాను అని బాధపడుతూ ఉంటుంది వేదవతి అయితే. ఇప్పటికైనా విష్ణు తనని భార్యగా ఒప్పుకో, తనని భార్యగా ఒప్పుకొని తనకి సంతోషమైన జీవితాన్ని ఇచ్చి పిల్లలతో సంతోషంగా ఉండాలి. వరలక్ష్మి నేను చేసిన తప్పే వరలక్ష్మి పట్ల నాకు శాపంగా మారి ఇలా కాళ్ళు లేకుండా పడున్నాను అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. నిజం తెలుసుకొని తప్పు చేశానని వరలక్ష్మి పట్ల చాలా కుమిలిపోతూ ఉంటాడు విష్ణు అయితే. ఇక కుమిలిపోతూ విష్ణు అయితే అంటూ ఉంటాడు, నేను చాలా పెద్ద తప్పు చేశాను వరలక్ష్మి, నన్ను క్షమించు అని వరలక్ష్మిని కౌగిలించుకొని క్షమాపణ కూడా అడుగుతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.